కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. దేశంలోని 9 కోట్ల మంది రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తమిళనాడులోని కోయంబత్తూరు నుంచి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 21వ విడత నిధులను విడుదల చేశారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ రిమోట్ బటన్ నొక్కి 18,000 కోట్లను డీబీటీ ద్వారా దేశవ్యాప్తంగా 9 కోట్ల మంది రైతుల ఖాతాలకు జమ చేశారు. ఈసారి రైతులు పీఎం కిసాన్ నిధుల కోసం చాలా కాలం వేచి చూడాల్సి వచ్చింది. అయితే ఒక్కొక్కరి ఖాతాలో 2,000 జమ కావడం రైతుల్లో సంతోషాన్ని నింపింది. మీ మొబైల్కు సందేశం రాకపోయినా రైతులు తమ స్టేటస్ను వెబ్సైట్లో తనిఖీ చేసుకోవచ్చు. ప్రధాని మోదీ 21వ విడత నిధులు విడుదల చేసినప్పటికీ 31 లక్షలకు పైగా ఉన్న కొంతమంది రైతులకు ఈసారి నిధులు ఆగిపోయే అవకాశం ఉంది. దర్యాప్తులో భాగంగా ఒకే కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరూ ఈ పథకం ప్రయోజనం పొందుతున్నట్లు గుర్తించారు. అలాగే ఒకే కుటుంబంలోని మైనర్ సభ్యుల ఖాతాలకు కూడా డబ్బులు జమ అవుతున్నట్లు కేసులు బయటపడ్డాయి. ఈ నేపథ్యంలోనే 31 లక్షల మందికి పైగా పీఎం కిసాన్ 21వ నిధులు రాలేదని చెప్పేసి కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ఫిబ్రవరి 1, 2019 తర్వాత పొలాల యాజమాన్యాన్ని పొంది పాత యజమాని రికార్డును అప్డేట్ చేయని రైతుల ఖాతాలకు కూడా ఈసారి విడత ఆగిపోయే అవకాశం ఉంది. పీఎం కిసాన్ నిధి 21వ విడత నిధులు మీ ఖాతాలో జమ అయ్యాయో లేదో తెలుసుకోవడానికి మీరు అధికారిక వెబ్సైట్ pmkisan.gov.in పోర్టల్ను సందర్శించాలి. పోర్టల్లోకి వెళ్ళి నో your స్టేటస్పై క్లిక్ చేయడం ద్వారా మీరు మీ బెనిఫిషరీ స్టేటస్ను తనిఖీ చేసుకోవచ్చు. అలాగే మీ పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందో లేదో తెలుసుకోవచ్చు. పోర్టల్లో బెనిఫిషరీ లిస్ట్ ట్యాబ్పై క్లిక్ చేసి మీ రాష్ట్రం, మీ జిల్లా, ఉపజిల్లా, గ్రామాన్ని ఎంచుకోవడం ద్వారా జాబితాను తనిఖీ చేసుకోవచ్చు.